ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా పిఎస్కే ఛానల్ ప్రతి ఉపాధ్యాయుడికి శుభాకాంక్షలు అయితే తెలియజేస్తుంది. అటువంటి ఉపాధ్యాయ దినోత్సవం రోజున మనకు విజయనగరం జిల్లా కొత్తవలస మండలం వియ్యంపేట ప్రభుత్వ పాఠశాలలో అక్కడ ఉన్న విద్యార్థులు ఉపాధ్యాయులకు పోటీలు నిర్వహించారు. రకరకాల పోటీలు పెట్టారు. ఇందులో భాగంగా చూసారా, ఇలా ఉపాధ్యాయురాలు, ముఖ్యంగా మహిళా ఉపాధ్యాయురాలు తలపై గ్లాసులు పట్టుకుని ఎవరెన్ని ఎక్కువ గ్లాసులు పెడితే వాళ్ళు విజేతలు అన్న పోటీ పెట్టారు. ఈ పోటీలు ఆశాంతం ఎంతో సంతోషాలు ఆనందాల మధ్య సాగాయి. నిజంగా ఎప్పుడు పిల్లలు ఆడించే ఉపాధ్యాయులు తమను పిల్లలు ఆడిస్తుంటే వాళ్ళ ఆనందానికి అవధులే లేకుండా పోయాయి. ఎందుకంటే ఉపాధ్యాయులు చాలా అరుదుగా వాళ్ళకు ఆడుకునే క్షణాలు వస్తాయి. అటువంటిది ఉపాధ్యాయ దినోత్సవం నాడు తమకు అంత చక్కటి అదృష్టం, సంతోషం రావడంతో వాళ్ళైతే ఎంతగానో పొంగిపోయారు. ఈ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా పాఠశాల మొత్తం సందడిగా మారిపోయింది. వందలాది మంది పిల్లలు చదివే పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులు ఈ పోటీలో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. అంత కేరింతలతో నిండిపోయింది చూడండి.